ఎంతటి దుస్సాహసం! నువ్వు మా మహారాజు గారి సమక్షంలో నిలబడి వారినే వారి సభని ఖాళీ చేయమని ఆదేశిస్తున్నావా? మేము రాజగురువులం కాబట్టి సరిపోయింది. అందుకే మేం మా దగ్గర ఖడ్గం పెట్టుకోం. లేకపోతే నీకు మరణశిక్ష విధించుండేవాళ్లం.
మహారాజా, మీరు నా ప్రాణాలు కాపాడుతానని అభయం ఇచ్చారు.
మహారాజా!
ఆచార్య, మీరు శాంతించండి.
అలాగే మహారాజా.
బాలా, మీరు ఏ ఆధారం మీద ఈ రాజసభకి మీరే యజమాని అని చెప్తున్నారు? మీరు చెప్తున్న దాన్ని నిరూపించడానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా?
ఉంది మహారాజా, మా దగ్గర సాక్ష్యం ఉంది.
మహారాజా,
మహామంత్రి గారు,
తమరి ఆజ్ఞ మహారాజా. రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారు,
ఏమైంది మంత్రి గారు?
అయ్యో అక్కడ చూడండి.
బహుశా మీ చెవిపోగు పడిపోయినట్టుంది. ఏ ఆగు ఆగు! మీరిద్దరూ మీరిద్దరూ ఆ రోజు నన్ను.
ఏమైంది రామకృష్ణ పండితులు గారు?
ఏ ఏమీ లేదు మహారాజా, ఏమంత ముఖ్యమైన విషయం కాదు, ఏమీ లేదు.
రాజముద్ర కూడా ఉంది, పైగా మా తండ్రి గారి సంతకం కూడా ఉంది. మీకు ఇది ఈ పత్రం ఎక్కడ దొరికింది?
మహారాజా, నేను ఈ పత్రాన్ని వెయ్యి బంగారు నాణాలు ఇచ్చి ఒక గొల్లవాని దగ్గర కొనుక్కున్నాను. ఆ గొల్లవాని తండ్రికి ఈ పత్రాన్ని మీకంటే ముందు పాలించిన మహారాజు ఇచ్చారు. ఒకసారి వారు వేటకి వెళ్ళి తిరిగి వస్తున్నారు. ఆ మార్గంలో వారికి బాగా దాహం వేసింది. ఆ గొల్లవాని తండ్రి అదే అడవిలో గోవుల్ని మేపుతున్నాడు. అతను మహారాజు గారికి నీళ్లు పోసి వారి దాహాన్ని తీర్చారు. మహారాజు అందుకు సంతోషించి అతన్ని ఏదైనా పురస్కారం కోరుకోమని చెప్పారు. అతడు ఏ కోరికని తెలియచేయకపోయేసరికి అప్పటి మహారాజు ఒక ఖాళీ పత్రం మీద తమ సంతకాన్ని చేసి దానిమీద రాజముద్రని వేయించి ఆ గొల్లవానికి కానుకగా ఇచ్చేశారు. అతనితో చెప్పారు, అతని కోరిక ఏదైనా సరే ఈ ఖాళీ పత్రం మీద రాస్తే అతనికి ఆ వస్తువు ఖచ్చితంగా అందజేయడం జరుగుతుంది అన్నారు. మహారాజా, ఆ గొల్లవాని తండ్రి ఆ ఖాళీ పత్రాన్ని ఏ విధంగానూ ఉపయోగించలేదు. అప్పుడు నేను ఈ ఖాళీ పత్రాన్ని ఆ గొల్లవాని కుమారుడి నుంచి కొని దీని మీద మీ రాజ్మహల్ పేరు రాశాను.
ఈ విధంగా ఈ రాజ్మహల్కి నేనే యజమానిని అయ్యాను.
కానీ అప్పటి మహారాజు అంటే మహారాజు గారి తండ్రి గారు ఆ పత్రాన్ని గొల్లవాని తండ్రికి ఇచ్చారు, నీకు కాదు. దాని ఆధారంగా ఏం దక్కినా సరే అది ఆ గొల్లవాని తండ్రికే దక్కుతుంది, లేక గొల్లవానికి దక్కుతుంది.
పూజ్యులైన గురుదేవ, వెయ్యి బంగారు నాణాలు తీసుకుని ఆ గొల్లవాడు నాకీ ఖాళీ పత్రాన్ని అమ్మేశాడు. అందుకే ఆ గొల్లవాని తండ్రికి లేదా అతనికి దక్కాల్సింది ఏదైనా సరే దాని మీద అధికారం నాకే ఉంటుంది.
రే మణి, మనం అసలు ఎక్కడికి వచ్చాం?
అరే ధని, మనం స్వర్గలోకంలోకి వచ్చేసాం. చూడుదని, మన ఎదురుగా ఇంద్రదేవుడు తమ సింహాసనం మీద ఆసీనులై ఉన్నారు.
మూర్ఖులారా, ఏం చేస్తున్నారు? మహారాజు గారి ఎదుట నా పరువు తీస్తారా ఏమిటి?
ఎంత అందమైన అప్సరసో, మాకు కొంచెం నాట్యం చేసి చూపించొచ్చు కదా.
ఇదిగోండి నాట్యం.
అయ్యయ్యో, ఓసారి చూడు, ఓసారి చూడు, వీళ్ళే కదా దొంగలు, వీళ్ళే కదా మన గురుమాత నగలను దోచుకుంది.
అవును అవును, వాళ్లే వాళ్లే, నిజంగా వాళ్లే.
బాగుంది, చాలా బాగుంది. బంగారు ఆభరణాలు ఎన్నో రెట్లు ఎక్కువైపోతాయా? అలా ఆశ చూపించి ఆ పనికిరాని సంచిని మహిమగలదని చెప్పి ఎంతో తెలివిగా నువ్వు మా గురుమాత నగల్ని మూట కట్టుకుని వెళ్ళిపోయావు కదా.
క్షమించండి మహారాజా, వీళ్ళు మూర్ఖులు, వీళ్ళు ఏదేదో మాట్లాడేస్తున్నారు.
ధనీమణి చెప్తుంది నిజమే మహారాజా. విజయనగర ప్రజల్ని ఆందోళనకి గురి చేస్తున్న ఆ ముగ్గురు దొంగలు వీళ్లే మహారాజా. వీళ్లు గురుదేవుల ఇంటికి వెళ్లి కేవలం గురు మాత్రమే మోసం చేయడం మాత్రమే కాదు, నిజానికి మా ఇంటికి వెళ్లి అమ్మని శారదని కూడా మోసం చేశారు. పైగా ఇప్పుడు వీళ్ళొక రాజరికపు పత్రం తయారు చేసుకొచ్చి ఈ నిండు సభలో మిమ్మల్ని కూడా మోసం చేయాలని పన్నాగాలు పన్నుతున్నారు.
మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, రామకృష్ణ పండితులు గారు చెప్పిన దాంట్లో అర్ధసత్యం మాత్రమే ఉంది. ఇది నిజమే. మేము గురుమాత వరుణమాల గారిని, శారదాదేవి గారిని, అమ్మగారిని కలిశాము. కానీ మేము దొంగలు అని రామకృష్ణ పండితులు గారు వారు చేసిన తప్పుని దాచిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు.
మీరు చెప్పింది నిజమే బాలా. నా వల్ల తప్పైతే జరిగింది. మిమ్మల్ని పట్టుకోవడంలో నేను కొంచెం ఆలస్యం చేశాను. లేకపోయుంటే మిమ్మల్ని అందరి సమక్షంలో మీరు దోచుకున్న సామాన్లతో పాటు పట్టుకుని ఉండేవాణ్ణి. మహారాజా, నిన్న ఈ ముగ్గురు మా ఇంటికి వెళ్లారు. వీళ్లు చాలా తెలివిగా ఆభరణాల మూట స్థానంలో ఇనుప ముక్కల మూటని పెట్టేశారు.
అది నిజమే మహారాజా. వీళ్ళు నా ధర్మపత్ని వరుణమాలని కూడా ఇలా తెలివిగా మోసం చేశారు మహారాజా. చాలా తెలివిగా ఆభరణాల మూటని ఇనుప ముక్కల మూటగా మార్చేశారు మహారాజా. అవును మహారాజా.
మహారాజా, మేమేమీ మార్చనూ లేదు, మేము ఏ మోసమూ చేయలేదు. ఏదైతే జరిగిందో అది ఖచ్చితంగా గురుదేవులు రామకృష్ణ పండితుల వారి పొరపాటు వల్లనే జరిగుంటుంది. నేను ముందు నుంచే హెచ్చరించాను మహారాజా, బంగారు ఆభరణాలున్న మూటని తెల్లవారుజామున సూర్యోదయం అయిన తర్వాతే తెరవాలి అని. కానీ వీళ్ళు అంత ఓపిక పట్టలేకపోయుంటారు. అందుకే మూటని ముందుగానే తెరిచేసుంటారు. అందుకే బంగారు ఆభరణాలన్నీ ఇనుముగా మారిపోయే మహారాజా.
అయితే మీరు చెప్పిన దాని ప్రకారం ఇది మా పొరపాటే అంటారా? సరే, మేము అది ఒప్పుకుంటాం. మేం మీకు ఇప్పుడే ఈ క్షణంలోనే బంగారం తెచ్చిస్తాం. మీరు దాన్ని రెండింతలు చేసి సభలో అందరి సమక్షంలో చూపించండి.
మేమా పని చేయలేము.
ఎందుకు పట్టుబడిపోతావనా?
లేదు గురుదేవా, మీరు మహాజ్ఞాని. మీకు అన్ని విషయాలు చాలా బాగా తెలుసుంటాయి. అంతరిక్షంలోని గ్రహాలన్నీ చంచలంగా ఉంటాయి. అవి వలయాకారంలో సూర్యమండలంలో తిరుగుతూ ఉంటాయి. మీకు ఈ విషయం తెలుసు కదా గురుదేవా?
ఖచ్చితంగా తెలుసు, అన్నీ తెలుసు.
అయితే మీకు మరో విషయం కూడా తెలిసే ఉంటుంది. అన్ని సంఘటనల సమయం ముందుగానే నిర్ధారించబడి ఉంటుంది.
ఆ ఖచ్చితంగా మొత్తం అన్నీ ముందే నిర్ధారించబడతాయి. <laughs> మాకు తెలియంది ఏముంది మహారాజా, అన్నీ తెలుసు.
అయితే మరో విషయం కూడా తెలిసే ఉంటుంది. కుజగ్రహ ప్రభావం లోహం మీద అన్నిటికంటే ఎక్కువగా ఉంటుంది.
ఆ ఉంటుంది.
అదేవిధంగా బంగారు ఆభరణాలు రెండింతలయ్యే సమయం కూడా ముందుగా నిర్ధారించబడింది. అదిప్పుడు గడిచిపోయింది. ఈ రోజు నుంచి సరిగ్గా పన్నెండు సంవత్సరాల తర్వాత మాత్రమే ఆ సమయం మళ్లీ వచ్చే ఆస్కారం ఉంది. మీరు గనక పన్నెండు సంవత్సరాలు ఎదురు చూడగలిగితే అప్పుడు మేము ఈ ప్రయోగాన్ని మీ ముందు మళ్లీ ప్రదర్శించగలము.
మహారాజా, బాలమహాశయులు చెప్పింది సబబుగానే అనిపిస్తోంది.
గురువుగారు, ఈ మోసగాడు మిమ్మల్ని మాయ చేస్తున్నాడు.
మీ బంగారు ఆభరణాలన్నీ దోచుకుని వెళ్ళిపోయాడు. ఏమైనా చెయ్యండి.
రామకృష్ణ పండితులు గారు, ఇదే నా రసాయనం. శారదాదేవి గారివి అమ్మగారివి నగలికి మెరుగుపెట్టడానికి ఉపయోగించాం. అది సమాప్తమైపోయింది. ఈ రసాయనం హిమాలయ పర్వతం మీద దొరుకుతుంది. మీరు గనక మాతో పాటు హిమాలయ పర్వతంకు బయలుదేరితే పౌర్ణమి నాటి రాత్రి మేము ఈ ప్రయోగాన్ని చేసి చూపించగలము.
మహారాజా, ఈయన
మహారాజా, మీరు సత్యనిష్ట గలవారు. ఎప్పుడూ సత్యాన్ని మాత్రమే పలుకుతూ ఉంటారు. ఇది అంతా చూసిన తర్వాత మీ నిర్ణయం ఏదైనా సరే అది మేము స్వీకరిస్తాము.
ఈ విషయంలో మా సభికుల అభిప్రాయం ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నాము. ఆచార్య.
ఆ మహారాజా, బాల ఎన్ని విధాలుగా అయినా చెప్పుండొచ్చు, కానీ ఇతను సభకి హాజరైనప్పుడు నిండు సభలో మిమ్మల్ని రాజసభ కావాలని అడిగి చాలా పెద్ద నేరం చేశారు. అందుకే ఇతనికి శిక్ష పడి తీరాలి.
అవును మహారాజా, అవును, వీళ్ళకి తప్పకుండా శిక్ష పడే తీరాలి. అవును మహారాజా, అవును, ఖచ్చితంగా శిక్ష పడాలి.
శాంతించండి. రామకృష్ణ పండితులు గారు, ఈ విషయంలో మీరు ఏం సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
మహారాజా, నా అభిప్రాయం ప్రకారం ఈ రాజమహలుని వీళ్ళకి ఇచ్చేయడం మంచిది. ఇదే సరైన న్యాయం.
రామకృష్ణ పండితులు గారు, మీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఏమిటిలా మహారాజు గారికి అర్థం లేని సలహాలు ఇస్తున్నారు?
గురుదేవా, మహారాజుల వారు సదా తమ కర్తవ్యాల్ని నిర్వర్తిస్తూ వచ్చారు. పైగా నా కోరిక కేవలం ఒకటే, ఈ న్యాయ పరిపాలన ఎప్పుడూ ఇలానే కొనసాగాలని. బాలమహాశయుని దగ్గర అప్పటి మహారాజు అంటే మహారాజు గారి తండ్రి గారి యొక్క సంతకంతో పాటు రాజముద్ర కూడా ముద్రించిన పత్రం ఉంది. మరి మహారాజు గారు తమకంటే ముందున్న మహారాజు గారిచ్చిన మాటని గౌరవించి తీరాలి కదా. పైగా వారి మాట ప్రకారం ఈ రాజమహల్ని ఈ మహాశయునికి అప్పగించేయాలి.
ఇది సబబు కాదు మహారాజా, ఇది సబబు కాదు, సబబు కానే కాదు.
అవును, ఇది సబబు కాదు, సబబు కానే కాదు.
శాంతించండి, అందరూ శాంతించండి. రామకృష్ణ పండితులు గారు ఇచ్చిన సలహాకి మేము సమ్మతిస్తున్నాము. మాకు చాలా బాగా తెలుసు మీరు మోసగాళ్లని. మాకిది కూడా తెలుసు ఇక్కడికి మా రాజ్యసభకి మమ్మల్ని దోచుకోవాలనే ఉద్దేశంతో వచ్చారని. కానీ తుళువ వంశం ఎల్లప్పుడూ తన ప్రజల సమక్షంలో న్యాయానికి ఉదాహరణగా నిలుస్తూనే వచ్చింది. అలానే ఈరోజు కూడా మేము అదే చేస్తాము. మా తండ్రి గారు ఇచ్చిన మాట ప్రకారం మేము ఈ మహల్ని బాలకి అప్పగిస్తున్నాము.
కానీ ఈ రాజమహల్ని స్వీకరించడానికి ముందుగా మీరొక షరతుని కూడా స్వీకరించాల్సి ఉంటుంది. అది మహారాజు గారు అనుమతిస్తే.
అనుమతిస్తున్నాం రామకృష్ణ పండితులు.
మాది కేవలం ఒకటే షరతు బాలా. ఈ రాజమహలు విజయనగర సామ్రాజ్య గౌరవం. దీని మర్యాదకి, పరువు ప్రతిష్టకి భంగం కలగకుండా చూడటం చాలా అవసరం. కాబట్టి మీరు మాకు నమ్మకం కలిగించి తీరాలి. మీరీ రాజమహల్ని జాగ్రత్తగా చూసుకుంటూ సంరక్షిస్తామని మాటిచ్చి తీరాలి. ఎందుకంటే దీని నిర్వహణ బాధ్యతలు రాజమహల్తోనే ముడిపడున్నాయి.
జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి బాలా, ఈ కార్యనిర్వహణలో ఏ తప్పు జరగకూడదు.
తమరు నిశ్చింతగా ఉండండి మహారాజా. మీరు నిశ్చింతగా ఈ రాజ్మహల్ని మాకు అప్పగించండి.
మహామంత్రి గారు.
మహారాజా. అలాగే మహారాజా, మేము రాజమహల్ని మరొక చోటికి మార్చడానికి ఏర్పాట్లు చేస్తాం. మహారాజు గారి కొత్త నివాసం ఏర్పాటు చేయడానికి మీరు మాకు కొంచెం సమయం ఇవ్వాల్సి ఉంటుంది.
అలాగే మహామంత్రి గారు, మీరు కావలసినంత సమయం తీసుకోండి.
మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, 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 మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి.
రామకృష్ణ పండితుడా, నువ్వు చాలా పెద్ద మూర్ఖపూరిత నిర్ణయం తీసుకున్నావు.
రామకృష్ణ పండితులు గారు, మిమ్మల్ని మీరు చాలా తెలివైన వారు, చాతుర్యం గలవారు అనుకుంటూ ఉంటారు కదా. చూసారా, నిండు సభలో అందరి సమక్షంలో మేము మహారాజుని వారి కుటుంబ సమేతంగా రాజ్మహల్ నుంచి బయటికి పంపించేశాము. పైగా రాజ్మహల్ని దోచేసుకున్నాము. పైగా మీరు అసహాయులు, ఏమీ చేయలేరు. ఒక్కటే ఆశిస్తున్నాను, మా కళాప్రతిభకి చెందిన ఈ చిన్న ఉదాహరణ మీకు జీవితాంతం గుర్తుంటుంది అనుకుంటున్నాను.
నాకు పూర్తి నమ్మకం ఉంది బాలమహాశయ, మీరు మహారాజు గారి రాజరికపు ఆస్తిని చాలా జాగ్రత్తగా చూసుకోవడంలో సఫలమవుతారని. పైగా మహారాజు గారు ఎలా దీన్ని సంరక్షించారో మీరు అలానే చేస్తారని నమ్మకం ఉంది.
మీరు నిశ్చింతగా ఉండండి.
ఏంటి రామా ఇటువంటి అనర్థం చేసేశావు? మహారాజు గారిని కుటుంబ సమేతంగా రాజమహల్ నుంచి బయటికి పంపించేశావా? నువ్వు మహారాజు గారికి ముఖ్య సలహాదారుడివి, కానీ నువ్వు బాల తరపున మాట్లాడావు ఎందుకు?
ఏమీ చేయలేని పరిస్థితి బంధు. ఇదే సంప్రదాయం, ఇదే న్యాయం.
నువ్వు మహారాజు గారిని వదిలి బాలకి లాభం కలిగేలా చేశావు. రామా, నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రోజు నన్ను కూడా మోసం చేసేస్తావు. నన్ను కూడా ఇదే విధంగా ఎవరైనా బాలకు అప్పగించేస్తావు. నువ్వు నా మిత్రుడివి కాదు, నువ్వు నా మిత్రుడి కానే కాదు.
బంధు, ఓర్పు వహించు.
మహారాజా, మీరు మరో కొత్త మహల్ని నిర్మిస్తారు కదా, అప్పుడు మా గదిని వంటగదికి దగ్గరలోనే కట్టించండి, మాకు సౌకర్యంగా ఉంటుంది.
తప్పకుండా అలాగే చేయిస్తాం.
మరో విషయం మహారాజా, వంటగదిలో మరో పొయ్యిని కూడా కట్టించండి. అప్పుడే మేము కొత్త మహల్లో మా చేత్తో కొత్త కొత్త వంటకాలు చేయడానికి సౌకర్యంగా ఉంటుంది.
అలాగా? అప్పుడు మాకు అసౌకర్యం మొదలవుతుంది.
ఏంటి
అంటే అది మీరు మా కోసం మీ చేత్తో ప్రత్యేకమైన వంటలు చేస్తారు కదా. మీరు అంత కష్టపడితే మాకు కష్టంగా ఉంటుంది. మాకు కష్టం కలిగితే అసౌకర్యం కూడా కలుగుతుంది కదా.
మహారాజా, మీరు నా గురించి ఎంతగానో ఆలోచిస్తున్నారు. మహారాణి చిన్నాదేవి, మీరు అక్కడ కూర్చుని నవ్వుకుంటున్నారేమిటి? మీరు మీ సామాన్లు సర్దుకోరా ఏమిటి?
లేదు లేదు.
అంటే మాకు అర్థమైంది.
ఏమర్థమైంది చిన్న మహారాణి?
ఏముంది, మీరు ఒక పాత వస్తువుని కూడా మీతో తీసుకువెళ్ళాలి అనుకోవడం లేదు. మీరు కొత్త మహల్లోకి అన్ని కొత్త సామాగ్రి తీసుకెళ్లాలనుకుంటున్నారు. నేను మూర్ఖురాల్ని కదా, అనవసరంగా కష్టపడుతున్నాను. మహారాజా, మేం కూడా ఒక్క పాత వస్తువుని కూడా మహల్లోకి తీసుకువెళ్ళాం. మాకు కూడా కొత్త మహల్లో అన్ని కొత్త సామాన్లే కావాలి. ఆ
మంచిది, చాలా మంచిది.
కానీ చిన్న మహారాణి గారు, మీరు కొన్ని వస్తువులైతే సర్దుకోండి. మీకు బాగా ఇష్టమైన వస్తువులన్నీ. లేకపోతే మీరు వాటిని కూడా వదిలేస్తారా?
చిన్నాదేవి గారు, మీరు మీకు ఇష్టమైన వస్తువులు సర్దుకున్నారా?
మాకు బాగా ఇష్టమైనవా? మాకు బాగా ఇష్టమైంది ఇప్పుడు మా కళ్ల ముందే ఉంది.
ఈ అలమారా మీకు ఇష్టమైన వస్తువా? మహారాణి చిన్నాదేవి, మీరు మరీను.
సరే మహారాణులారా, మీరు మీకు ఇష్టమైన వస్తువులన్నీ సర్దుకోండి. మేము కూడా వెళ్తాము, వెళ్ళి మాకిష్టమైన వస్తువులను సర్దుకుంటాము. వెళ్ళొస్తాము, ఇష్టమైన వస్తువులను సర్దుకుంటాము.
చూడండి చంద్రికాదేవి గారు, మీరిప్పుడు రాజమహల్లో నివసించలేరు. మరి చెప్పండి, మీరు మా నివాసానికి ఎప్పుడు రాబోతున్నారు?
ఎందుకు? తమరి నివాసానికెందుకు?
మేం చెప్పిన దానికి అర్థమేమిటంటే, ఇప్పుడు ఈ రాజమహల్ మహారాజు గారిది కాదు కాబట్టి మీరు మా నివాసానికి వచ్చి నివసించొచ్చు. ఒకవేళ మీకు సబబుగా అనిపిస్తేనే సుమా.
నేను మహారాణి గారి పరిచారికని. వారు ఎక్కడ నివసిస్తే నేను కూడా అక్కడే నివసిస్తాను.
మంచిది.
అయ్యో, మీరెక్కడికొస్తున్నారు?
హో అదా, మేం మహారాజు గారిని కలవడానికి వెళ్తున్నాం. బహుశా దారి తప్పినట్టున్నాం. మీరు మాతో పాటు రండి మహారాజు గారి దగ్గరికి. మేం మహారాజు గారితో మాట్లాడి మీ నివాస ఏర్పాట్ల గురించి కూడా మాట్లాడతాం.
లేదు ఆచార్య, నేనక్కడికి వెళ్ళడం సబబు కాదు. అసలైనా బయట వాళ్లకు అక్కడికి వెళ్ళడానికి అనుమతి లేదు.
ఎందుకు లేదు? ఎలా ఉండదు? మేమున్నాం కదా. రాజపురోహితులు, తాతాచార్యుల సైనికులారా, వీరు మాతో పాటు వస్తారు. వీరిని మాతో పాటు రానివ్వండి.
ఆ వద్దొద్దు, మీరు బయలుదేరండి. ఎలాగో మాకు చాలా ముఖ్యమైన పనులు ఉన్నాయి.
అలాగా?
ప్రణామాలు.
పదండి పదండి పదండి.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు, ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురుదేవా.
మహారాజా, మాకు చాలా బాధగా ఉంది. మీకు ముఖ్య సలహాదారునిగా ఉండి కూడా రామకృష్ణ పండితుడు బాలకి రాజమహల్ని.
గురుదేవా,
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు, మంత్రి గారు.
మహారాజా, బాలా వారి కుటుంబ సభ్యులు రాజమహల్లోకి ప్రవేశించారు.
అద్భుతం. మా కోరిక కేవలం ఒకటే, వారి స్వాగత సత్కారాలలో ఎటువంటి లోటు జరగడానికి వీల్లేదు.
మహారాజా,
దాని గురించి మీరు కొంచెం కూడా దిగులు పడకండి మహారాజా. వారి స్వాగత సత్కారాల ఏర్పాట్లన్నీ మేము పూర్తి చేసేశాం.
పూర్తి చేసేశారా? ఇంత త్వరగానా?
అవును మహారాజా, అనుమతిప్పించండి.
తప్పకుండా.
గురుగారు గురువుగారు చూస్తుంటే రామకృష్ణ పండితుడు మహారాజు ఇంకా మహామంత్రితో కలిసి మళ్ళీ ఏదో పథకం వేసినట్టున్నారు. కానీ మీకు మీకు ఈ విషయం గురించి ఏమీ తెలియదు.
గురువుగారు, మీరు రాజ్యానికి మహాగురువు, కానీ మీకు ఈ పథకం గురించి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా అనుకోవట్లేదు గురువుగారు. అవమానమే. ఆ.
మహారాజా ప్రణామాలు.
ఆచార్య, జాగ్రత్తగా వెళ్ళండి.